నాలుగు చెంబుల్ నీళ్ళ తాగేస్తుంది కాళ్ళ చూడబ్బు కాళ్ళ కమ్మాల చేసి పెట్టాయి ఇట్లా పాప అమ్మా దీనికి పిల్లల చూడబ్ాల కట్టినట్ల పరిహాసం

చెప్పా బ్రహ్మరాజు రాజు ఉండదు అగ్గి పెడితే పాత కొట్టడానికి అంగిపెట్టినట్లుంటుంది కదా మాట్లాడుతున్నా దీనికి దీనికి మాట్లాడించుకుంటూ పోతే పద్దయ్య కొంటి కొంటికి వెళ్ళంతా కిరే కిరే మనకి నాకు వద్దప్పా వద్దు ఆయన చూసినంత మింగుతుంది మింగుతుంది వద్దు అయ్యవాణ్యక్క పీతి మీద ఉండేది మీసమా నాకు పోసా మూతి మీద పా పీతి మీద కాదు అయ్యవాణ్యక్క దీనికి మాత్రం ఇచ్చుకుంటూ పోతే నాకు పద్దన్నే కొంచి కొంచి వెళ్ళంటే నాకు అవు కింద మానం చేయరా అవమానం పా అవమానం మాట్లాడితే దీనికి పాప ఏంది మాట్లాడతాడు పోరా అమ్మ కొడుతుంది యాక కోట్టెదాని కోట్టెనే నుజ్కే ఉంటానేమే కా కోట్టెదాని కోచ్చి కొట్టనప్పుడు ఏం చేస్తావు ఏవ్వై నిక్క యాంగటమ్మ ఏం పన్ కోక్కేదాని కోట్టెనే నుజ్కే ఉంటానా ఏం చేస్తార అప్రడే యాక ఏనికి మల్లి కొని వలఖనా ఒరే ఒరే అంత బరాక్రమం తో ఆపని నా చేసేది ఏం గనయ ముత యా మాటతదను పోరాను వాయ మా బ్రహ్మవాకిచే ముందే మికితేయమక లేనేసే నా కొడుకునేనా Ne yaptın ya? Karantina Ah, değil. Do bu kendi gibi butulardır. Do bu kendi gibi butulardır. Bu yani taburcun milgi niye

పంచుకుంటాం వాళ్ళజే కాదురా ముగ్గురు కలిసి ఆమెకు పెళ్ళాడేదప్పుడు ఎక్క పంచుకుంటా వాడి మనిషిలో పంచుకుంటానోజు చొమ్ము వాళ్ళజే ఎట్లా ఒకరు మూడు నెలలు పిలుసుకుపోతారా అట్లా కాగి నంబరు తలకాయ ఇచ్చేస్తాను కోతులు రాకుండా ఇంటి మీద కావలి పెట్టి ఆయ్ పకోయ్ యాంటి్రామన్న కొగొంటి తావుగొడుకు నడుముల దగ్గిదికి తాగ్ బాగ్ మేకని ఫాలి బిందుుంచే దైలి చేస్తుంటాడు బాబు ఆ ఏ పకోయ్ సంన పగటపా సంగన పకోయ్ మా కాలలు బదుకొ దిగొకిత్తా నాయ్ ప కాలలు సంనగా ఉండయ్య ఆ నడసలాపడా ఇమ్మ వైతే బాగా లావుగా ఉంటాయి కాలలు ఆ ఊర్ తప్పుడు ముండా కొడక ఏంగనే అయమ్మత నది మధ్యలా నడి మాత్రమే నేను తీసుకుంటాను అది రాదు నువ్వు తీసుకుంటావే వాళ్ళకే మేలే కదా మాట్లాడుతుంది పాలు పిండుతుంది నేను ఏం ఎంకేపులున్నాయో కొట్టు కదా గులాబుట్ట కట్టుకుని ఉండేలా కదా అబ్బయ్యా పాసుకున్నా మాట్లాడితే నా ఇమ్మకో మాట్లాడు సప్ప అమ్మయ్యా పాపా అమ్మయ్యా

చెపా ఏమొద్దు ఇంకెట్లా వాళ్ళే ఏమొద్దు మాత్రమే చాలు

अकडेच या बोटल फाल नव फुट पण फा कटकेस्तवा लागती वंकमा किती निचं वेस्क तागेस मला किंवा किती कडतारा ते नव्व